సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే సమాధి కట్టకపోతే నేను మగాడనే కాదురా సరైన తగలినంత వరకు ప్రతి వేటగాడు మగాడారా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు బై బర్త్డే డెత్ రా రా ఎందుకంట ఎవరినో నరికేశావా గొడవలకి వెళ్ళ నన్ను మీ అన్నయ్యకి మాట ఇచ్చి ఆయనకి ఆయనకిచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగిలింటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండుండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో

ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఓ మరివాడు ఇచ్చిన మాట మీద ఉన్నాడుగా ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడై వాడిని మాట్లాడితే చాలు చాలు థ్యాంక్ యూ వదిరా ఇవాళ నల్లా నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తిరేసి పెట్టేస్తుంది మీకు చా

Hi, my name is Sharanya. um Nani pinky dad doctor mom housewife me opposite house lane on dub memo oh actually today is my birthday oh, oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you Pablo a is but uh, drunk and dry problem ani club house shift is an evening party na <laughs> dance performance um it's a little modern మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజువల్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా బాబు

నువ్వు కుక్కు కాదు జనాన్ని కిక్ అని తనకి తెలియాలి నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టి క్లాప్స్ నువ్వు నువ్వు విజుల్యడం కాదు జనాలు చదువు విజిల్స్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే

తెలీ్రెడ్ మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ everything seems to be nice okay thank previous you previous school records are also nice they can join the school from oh, tomorrow onwards good <laughs> by the way will a father ias officer annaru which department ah uh, he is posted as state election commissioner oh. prastum bihar lo unnaru

ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమరంటంగా అధికార పార్టీ తమ పవర్కి మెమరంటంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి అందరూ భావనరు కదా ఇట్నే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలొద్దు వీడే నా బామ్మర్తి అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా